Hi, hello, namaste. This is Sirisha. ఇవాళ మీకు ఈ వీడియోలో సింపుల్గా అండ్ ఎలిగెంట్గా ఉండే ఒక డిజైన్ చూపించబోతున్నాను. అది చాలా క్లాసీగా చూడడానికి చాలా బాగుంటుంది. కాకపోతే చాలా చిన్న చిన్న డిజైను. దీనికి కావాల్సింది వైట్ కుందన్స్, జర్దోజీ, ఒక నీడిల్ కుట్టడానికి, గ్లూ కుందన్ అంటించడానికి. ఫస్ట్ గుండా మనం గ్లూ పెట్టి వైట్ కుందన స్టిచ్ చేస్తాము. నెక్స్ట్ జర్దోజీని చిన్న చిన్న పార్ట్స్ కింద కట్ చేసుకోవాలి. మూడు చిన్నవి, బాగా చిన్నవి, మూడేమో మీడియం సైజు కట్ చేసుకోవాలి. ఫస్ట్ గుండా నీడిల్ పెట్టి అది చిన్న స్ప్రింగు, ఒక గోల్డ్ బీడ్ వేసి కుట్టాలి టాకా కింద. అలాగే మూడు చోట్ల కుట్టుకుంటే కుందనికి చుట్టూ 3 సార్లు. నెక్స్ట్ ఇప్పుడు మీడియం కట్ చేసుకున్న స్ప్రింగ్ ఉంది కదా, ఆ స్ప్రింగ్ని మళ్ళీ నీడిల్లోకి ఎక్కించి దాన్ని మళ్ళీ ఎక్కడ గుచ్చామో అక్కడ మళ్ళీ గుచ్చితే మళ్ళీ దానికి టాకా వేయాలి, కదలకుండా, స్ప్రింగ్ కదలకుండా. ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్టుగా స్ప్రింగ్లోంచి లాగి టాకా వేయండి. ఇదే విధంగా 3 రింగులు కుట్టుకోండి.
చూసారా ఈ ఫ్లవర్ ఎంత బాగుందో, నీట్గా, చాలా సింపుల్గా, చాలా ఎలిగెంట్గా ఉంది. ఇది కనుక మీరు ఏ బ్లౌజులకైనా లేకపోతే డ్రెస్ నెక్కలకైనా కుట్టుకుంటే చాలా క్లాసీగా కనిపిస్తుంది. ఈ డిజైన్ ప్లెయిన్ శారీకి బ్లౌజ్కి వర్క్ చేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది. డార్క్ బ్లౌజులకి అలాగే ఏదైనా పర్లేదు, ఏదైట్లకైనా కుట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూసారా, కంప్లీట్ అయ్యింది ఇప్పటికి ఈ ఫ్లవర్. ఇలాగే ఫ్లవర్ అన్నీ మొత్తం బ్లౌజ్ అంతా నెక్ చుట్టూ కుట్టుకుని, అలాగే బ్లౌజ్ అంతా అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా వేసుకుంటే ఈ ఫ్లవర్స్ చాలా నీట్గా కనిపిస్తుంది బ్లౌజు. హ్యాండ్స్కి కూడా ఇదే విధంగా బార్డర్ కుట్టుకుని నెక్స్ట్ ఈ బుటీస్ అన్నీ అక్కడక్కడ వేసుకుంటే బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.